చూడండి, ఇక్కడ రోమీయులకు రాస్తూ రోమా పత్రికలో మరి అపోస్తుడైన పౌలు ఈ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏమనంటే, కాగా పొందగోరు వాని వలనైనను ప్రయాసపడు వాని వలనైనను కాదు కానీ కరుణించు దేవుని వలనే అగును. మరి ఈ లేఖనము ఫరోతో ఇలాగు చెప్పెను, నేను నీ యందు నా బలము చూపుటకును నా నామము భూలోకమందంతటా ప్రచురమగుటకును అందు నిమిత్తమే నిన్ను నిన్ను నే నియమించి తిని. ఇక్కడ ఇస్రాయేల్ ప్రజల్ని మరి ఐగుప్తులోంటి కానాన్లకి మరి తోలుకొని పోనీక దేవుడు ఏం చేసినాడంట? నియమించుకున్నాడంట. ఏమని నియమించుకున్నాడు? ఇప్పుడు మన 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 భారతదేశానికి ముఖ్యమంత్రి ఎవరు? చంద్రబాబు. చంద్రబాబు అవునంటే అవును, కాదంటే కాదు. అట్లా ఐగుప్తు దేశానికి అంతా రాజు ఉన్నాడు. ఆ రాజు చేతుల్లో ఎవరున్నారు? దేవుని పిల్లలు ఉన్నారు. ఆ దేవుని పిల్లలను ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు ఆ రాజు? హింసిస్తున్నాడు, వేధిస్తున్నాడు, మరి దుఃఖపెడుతున్నాడు, మరి చేయరాని పనులు చేపిస్తూ ఉంటున్నాడు. చేయరాని పనులు, ఎత్తలేని బరువు, మొయ్యలేని బరువు ఏం చేస్తున్నాడు? మోపిస్తూ ఉంటున్నాడు. వీళ్ళు విసిగిపోయి మరి ఏం చేసినారంట? దేవునికి మొర పెడుతొచ్చినారంట. దేవుడు కనికరించి ఒక ప్రవర్తన వారి దగ్గరికి పంపించి ఆ ప్రవర్త ద్వారా మరి ఫరోకు అంటే ఫరో హృదయంను కఠినం చేసి బలవంతం చేసినా అంట. ఏం చేసినా అంట? ఫరోని ఏం చేసినా అంట? ఇస్రాయేల్ ప్రజల మీద ఇంకా బలవంతునిగా చేసినా అంట. అంటే పోనీయకుండా కఠినపరిచిన అంట హృదయంను హృదయంను కట్. అందుకే ఇక్కడ ఏమంటున్నా అంటే ఇక్కడ ఏమంటున్నా అంటే మరియు లేఖనము ఫరోతో ఇలాగూ సెలవిచ్చెను, నేను నీ యందు నా బలమును బలము చూపుటకును నా నామము భూలోకమందంతట ప్ర ప్రసురమవుటకును.
అందు నిమిత్తమే నిన్ను నియమించి తిని. అంటే ఇప్పుడు ఇస్రాయేల్ ప్రజల్లో మరి ఐగుప్తులో నుండి కానాన్లోకి మరి రావాలంటే ఏం చేసినా అంట? ఓ ఈ మనిషిని ఏం చేసినా అంట? ఏర్పరచుకున్నా అంట, నియమించిన అంట, నియమించి బలము కలిగిన వానిగా చేసిన అంట. ఎందుకోసము అంటే భూ ప్రజలందరూ తెలుసుకోవడానికి. ఎవరు తెలుసుకోవాలంట? భూమి మీద ప్రతి కులము, మతము, జాతి, వర్ణము లేకుండా ప్రతి వారు ఇస్రాయేల్ ప్రజల్ని దేవుడు ఎట్లా నడిపించినాడు, మరి ఆ రాజు చేతుల్లో నుండి ఎట్లా విడిపించినాడు అని తెలుసుకోవడానికి ఆ రాజు నిమిత్తమై మరి ఏం చేసినా అంట? బలవంతుని చేసిన అంట, బలవంతునిగా చేసిన అంట. చూడండి, ఆ బలవంతుని చేతిలో నుండి ఏం చేసినా అంట దేవుడు మరలా ఇస్రాయేల్ ప్రజల్ని విడిపిస్తూ వచ్చినాడంట. అందుకే ఇప్పుడు ఇస్రాయేల్ ప్రజలు భూలోకమందంట ప్రచురమగుటకును అందు నిమిత్తమే నిన్ను నియమించి తిని. కావున ఆయన ఎవరిని ఎవనిని కనపర కనికరింప గోరునో వానిని కనికరించును, ఎవరిని కఠినపరచ గోరునో వానిని కఠినపరచును. ఇప్పుడు ఎందుకమ్మా ఎంత కఠినమైన మనసు ఉంది? దేవుడు దేవుడు అనే కనికరం లేకుండా పోయిందంటే దేవుడే పుట్టించిన అంట. ఏమ ఏంటికి ఏదానికి కఠినమైన మనసు ఎవరు ఎవరు పుట్టించినంట? ఇప్పుడు మన సహజ ఎవరైనా మందిరానికి రాలేకపోయారు అనుకో, వారి దగ్గరికి పోయి ఆగిపోయినారనుకో, వాళ్ళ దగ్గరికి పోయి అమ్మ రామ్మా ఎందుకు ఆగిపోయినావు, మందిరానికి రా, మరి ఎందుకు వచ్చేదాన్ని ఆగిపోయినావు అని అని మనం అన్నాం అనుకో, లేదు నేను రానని, నేను రాను నేను రానంటే రానా అనిందనుకో, ఆ మనసు ఎవరిచ్చినారంట? ఆ కఠినమైన మనసు దేవుడు ఇచ్చినా అంట. ఆ కఠినమైన మనసు ఎవరిచ్చినా అంట? దేవుడు ఇచ్చినా అంట. ఎందుకు దేవుడు ఇస్తున్నాడు అంటే ఆ కఠినమైన మనసు ద్వారా గొప్ప కార్యములు జరగడానికి దేవుడు ఆ మనసు ఇచ్చిన అంట. ఆ కఠినమైన మనసు ఆ కఠినమైన మనసు ద్వారా దేవుడు దేవుని సన్నిధిలో దేవుని పిల్లల మధ్య గొప్ప కార్యములు జరగడానికే ఆ వ్యక్తికి కఠినమైన మనసు ఇచ్చిన అంట. అందుకే ఫరో హృదయాన్ని ఏం చేసినట్ట దేవుడు కఠినపరుస్తూ వచ్చిన అంట. అందుకే పౌలు అంటాడు, ఏమంటాడంటే చూడండి, మరి మొదటి కొరింథీ రాసిన పత్రిక మరి మొదటి కొరింథీ రాసిన పత్రిక మరి తొమ్మిది ఇరవై నాలుగు తొమ్మిదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం.
పందెపు రంగమందు పరిగెత్తు.
వారందరూ
పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు కానీ ఒక్కడే బహుమానము పొందునని మీకు మీకు తెలియదా?
పరిగెత్తుదురు కానీ ఎక్కడ బహుమానం పొందునని మీకు తెలియదా? అటువలే మీరు బహుమానం పొందినట్లుగా పరిగెత్తుడు.
అటువలే మీరు బహుమానము పొందునట్లు పరిగెత్తుడి. ఇప్పుడు ఏమంట?
మీరు పందెమందు పోరాడు.
ఇప్పుడు ఎవరి చేతిలో ఉన్నారు? ఫరో చేతిలో ఇశ్రాయేల్ ప్రజలు ఉన్నారు. వాళ్ళు అక్కడ నుండి ఆ రోజుల్లో విమానాలు లేవు, బస్సులు లేవు, ట్రాక్టర్లు లేవు, ఆటోలు లేవు, జీపులు లేవు. ఇప్పుడు ఆ రోజుల్లో ఏమో ఏముండయి? గాడిదలు, ఒంటెలు, గుర్రాలు ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళన్నిటి వాళ్ళకంటే ఇప్పుడు గాడిదలు, గుర్రాలు ఇస్రాయేల్ ప్రజల దగ్గర మరి ఒంటెలు ఒకవేళ ఉన్నప్పటికీ ఈయన రాజు కదా, ఎవరు రాజు? ఫరో రాజు కాబట్టి వాళ్ళకంటే బలమైన ఆయుధాలు ఎవరికాడ ఉన్నాయి? బలమైన గుర్రాలు ఉండవంట, బలమైన ఒంటెలు ఉండవంట, బలమైన ర రథాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మరి వీళ్ళు ఎక్కడ దాటిపోతాడు? ఎక్కడ పరిగెత్తుతారు? ఎక్కడ పరిగెత్తారు? పరిగెత్తలేరు, పరిగెత్తలేరు. కానీ దేవుడు ఇశ్రాయేల్ ప్రజల్ని మరి విడిపించాడు. విడిపించి నడిపిస్తూ మరి ఎక్కడ ఐగుప్తు నుండి తీసుకొని వస్తున్నాడు. ఇంకా తీసుకొని వచ్చి కఠినమైపోయిన హృదయం ఏమైపోయింది? వెంబడిస్తుంది. ఎవరిని చంపాలని? ఎవరిని? ఇస్రాయేల్ ప్రజల్ని. ఇస్రాయేల్ ప్రజల్ని ఏం చేస్తున్నారు? చంపాలని వెంబడి అన్నారు. ఇంకా రథాలు గుర్రాలు వేసుకొని మరి వస్తూ ఉంటున్నారు. ఇల్లు ఏమొచ్చింది అడ్డము? సముద్రం అడ్డం వచ్చిందంట. సముద్రం అడ్డం వస్తే అందుకే ఇప్పుడు పౌలు ఏమంటున్నాడంటే ఏమంటున్నాడంటే పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు కానీ ఒకడే బహుమానం పొందునని మీకు తెలియదా? అటువలే మీరు బహు బహుమానము పొందునట్లు పరిగెత్తుడి. ఇప్పుడు ఇస్రాయేల్ ప్రజల్ని విడిపించినాడు, వాళ్ళు పరిగెత్తున్నారుగా. ఎక్కడ నుండి? ఐగుప్తు నుండి కానాన్లోకి ఇంకా నర్సాల, కనాను ప్రదేశంలోకి వెళ్ళాల. ఇప్పుడు క్రా కనాను ప్రదేశం ఒక బహుమానం వాళ్ళకి, ఓ బహుమతి. అక్కడ పాలు తేనెలు ప్రవేశించే ఉంటావంట, పాలు ఉంటావంట, తేనె ఉంటుందంట. తేనె ఎక్కడ? గుండ్లకు కాస్తుందంట. పాలు ఉడక ఎక్కడ? గుండ్లలోనే పాలు ఉడతావంట, చెట్లలో గుండ్లలో ఆ తేనె పాలు ప్రవేశించే దేశం అని ఉంది, రాయబడుతూ వచ్చింది. అలాంటి దేశానికి వీళ్ళు పరిగెత్తాల. బహుమానం అక్కడేముంది, అక్కడేముంది? పాలు తేనె ఉండే. ఆ బహుమానం పొందుకోవాలంటే ఇక్కడేమో ఈ వీళ్ళు ఏం చేయాలా? ఇక్కడ శత్రు చేతుల్లోంటి విడిపించబడాలా, వీళ్ళు పరిగెత్తాలా, నరసాలా. అక్కడికి ఇంక ఓపికతో ఓపిక ఉండాలంగా. ఏం ఓపిక ఉండాలా? అడవిలో ఇంకా నడిచిపోవాలంటే ఓపిక కదా. ఇక్కడ ఇక్కడ నుండి పిన్నాపురం పోవాలంటే ఎన్ని కొండలు ఎక్కాలా?
ఎన్ని కొండలు ఎక్కాలి చేయి? మూడు కొండలు ఎక్కాలా? ఎన్ని కొండలు ఎక్కాలా? పిన్నాపురం పోవాలంటే మూడు కొండలు ఎక్కాలా? ఈ మూడు కొండలు నేను దాటలేనంటే పిన్నాపురం చూస్తావా? అక్కడ ఉన్న బహుమతి మనం పొందుకుంటామా? పొందుకోలేము. దాన్ని నడచాలంటే దానికి దాన్ని దాన్ని దాని లోపలికి పోవాలంటే ఓపిక ఉండాలా, సహనం ఉండాలా, నెమ్మది ఉండాలా, శాంతి ఉండాలా, సమాధానం ఉండాలా. అన్నీ ఉంటేనే, ఓర్పు ఉంటేనే అక్కడికి వెళ్ళి వెళ్ళగలుగుతావు, లేకుంటే అక్కడ వెళ్ళలేము. అందుకే ఆ ఇస్రాయేల్ ప్రజల్లో కూడా ఆ కానాన్లోకి ప్రవేశించ ప్రవేశించాలంటే ప్రవేశించలేకపోయిన వాళ్ళు ఆకులు రాలిపోయినట్టు రాలిపోయినట్ట చచ్చిపోయినారట. ఇప్పుడు చెట్టు ఈ కాలం వస్తే ఆ కాలమును బట్టి ఏమైపోతుందంట, ఆ చెట్టు అంతా ఆకులు రాలిపోయి మళ్ళా కొత్త ఎగురు ఊరుతుంది కదా, అట్లా ఆకులు రాలిపోయినట్టు చచ్చిపోయినారంట ఆ కానాన్ లేకపోలేక, ఆ బహుమతి పొందలేక. అందుకే ఇక్కడ పౌలు ఏమంటున్నాడంటే పౌలు ఏమంటున్నాడంటే పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు కానీ ఒక్కడే బహుమానం పొందునని మీకు తెలియదా అంటున్నాడు. అంటే అటువలే మీరు బహుమానము పొందునట్లుగా పరుగెత్తుడి. ఇప్పుడు ఎట్లా పరిగెత్తాలంట? ఎట్లా పరిగెత్తాలా? బహుమానం పొందుకోవాలా. ఏ బహుమానము? ఈ లోకం నాకు శాశ్వతమైనది కాదు, అశాశ్వతమైనదే. ఈ లోకం ధనమున్నా ధాన్యమున్నా ఐశ్వర్యమున్నా మరి అన్ని విధాలుగా నేను నాకు అన్ని సమకూర్చబడిన ఈ లోకము శాశ్వతమైన. మనం దేనికి పరిగెత్తాలా? పరలోక రాజ్యం కొరకు పరిగెత్తాలా. ఈ లోకంలో దేని కొరకు పరిగెత్తాలా? అది బహుమానం పొందాలా. ఆ పరుగులో మనం నిలబడిపోతే, మందిరానికి రాకుండా ఆగిపోతే, దేవుని యొక్క వాక్యం వినకుండా ఆగిపోతే, ప్రార్థన చేయకుండా ఆగిపోతే, మరి ఆరాధించకుండా ఆగిపోతే ఈ బహుమానము ఎక్కడుంది? దేవుని దగ్గర ఉంది. ఇది పోగొట్టుకుంటాం అనమాట. ఎక్కడుంది? మనకు పరలోక రాజ్యంలో ఉంటుంది. దీన్ని మనం ఏం చేస్తాము? పోగొట్టుకుంటాం. అందుకే ఇప్పుడు అందుకే పౌలు ఏమంటున్నాడు? పరుగు పందెం పెట్టినాడు. ఏం పరుగు? పరుగు పందెం పెడితే ఏం పెడతారు? కప్పు పెడతారు, గోల్డ్ కప్పు. లేకుంటే ఒక లక్ష రూపాయలు బహుమానం పెడతారు కదా, లక్ష రూపాయలు బహుమానం పెడతారు. మరి దాన్ని గెలుచుకనీకి ఎంత ప్రయాసపడతారో భూ సంబంధమైన వాటిని గెలుచుకనీకే, నిజమే కదా? వానికి ఓపిక ఉండాలా, ఓర్పు ఉండాలా, సహనం ఉండాలా, వాడు నేను గెలుస్తానే బలము ధైర్యం ఉండాలా వానికి, లేకుంటే దాంట్లో గెలవలేడు. చూడండి, మరి ఆ భూ సంబంధమైన దానికే మనిషి అంతగా అంతగా ప్రయాసపడుతూ ఉంటున్నాడే. పరలోక సంబంధమైన వాటి కొరకు, పర సంబంధమైన వాటి కొరకు మన ఆత్మ ప్రాణ దేహంలో అక్కడ సుఖంగా ఉండాలంటే, అక్కడ నెమ్మది ఉండాలంటే దేవుని దగ్గర మనం గుడుక మరి ఆయన అంటే ఆయన ఆయన దేశంలో ఆ యొక్క మరి పట్టణంలో మనం గుడుక ఉండాలంటే ఈ లోకంలో క్రైస్తవుడు అనే పరుగు పందెములో ఏముండాలా?
ఓపిక ఉండాలా, ఓర్పు ఉండాలా, సహనం ఉండాలా, నెమ్మది ఉండాలా. ఇవన్నీ ఉంటేనే నువ్వు క్రైస్తవుడుగా ఈ భూమి మీద జన్మించగలుగుతావు. ఆ పరుగు పందెంలో మరి నువ్వు గెలవగలుగుతావు, పరలోక రాజ్యాన్ని సంపాదించుకుంటావు. లేకుంటే సంపాదించుకుంటామా? లేకుంటే సంపాదించుకోలేము. అందుకే పౌలు అంటున్నాడు, ఏమంటున్నా అంటే చూడండి, మరియు పందెమందు పోరాడు ప్రతివాడును అన్ని విషయముల యందు మితముగా ఉండును. వారు ఛాయమగు కిరీటమును పొందుటకును మనమైతే అక్షయమైన అక్షయమగు కిరీటమును పొందుటకును మితముగా ఉన్నాము. కాబట్టి నేను గురి చూడని వాని వలె పరిగెత్త పరుగెత్తువాడను కాను, గాలిని కొట్ గాలిని కొట్టినట్టు నేను పోట్లాడుట లేదు. కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేను భ్రష్టుడనైపోదునేమో అని నా శరీరమును నలుగగొట్టి దానిని లోపరుచుకొనుచున్నాను. ఇప్పుడు ఏమంటా, పౌలు దేని కొరకు పరిగెత్తున్నాడు? దేవుని యొక్క వాక్యం ఇతరులకు పంచడానికి పరిగెత్తున్నా అంట. దానిలో ఏదైనా పొరపాటు ఉందేమో, ఏదైనా తప్పు ఉందేమో, ఏదైనా లోపం ఉందేమో, దాని విషయంలో తను తాను ఏం చేసుకున్నాడంట? నలగొట్టుకుంటున్నాడంట, లోబరుచుకుంటున్నాడంట. లోబరుచుకొని నలగొట్టుకొని ప్రభు వైపు చూపి ఓపికతో పరిగెత్తున్నాడంట. అనేకుల దగ్గరికి అనేకుల దగ్గరికి వెళ్ళి సువార్త ప్రకటిస్తూ అనేకులను మారుస్తూ ప్రభులోకి నడిపించినాడంట. అది పరుగు పందెం. భూ సంబంధమైన పరుగు కాదు. మనిషి దేనికి పరుగు పరిగెత్తుతూ ఉంటున్నా అంటే డబ్బు కొరకు పరిగెత్తుతూ ఉంటున్నాడు. సంపాదించాలా సంపాదించాలని పరిగెత్తుతూ ఉంటున్నాడు. కానీ అది రెక్కలు వచ్చి రెక్కలు వచ్చి దానికి ఏమైపోతుంది? ఎగిరిపోతూ ఉంటుంది. దాన్ని పట్టుకాలా పట్టుకాలంటే ఏడబట్టుకుంటాడు? అది ఎగిరిపోతూ ఉంటుంది, ఎగిరిపోతూ ఉంటుంది. దాని కొరకు పరిగెత్తి పరిగెత్తి లోకంలో కన్మూసేవాడుగా ఉంటున్నాడు. ఏ దాని కొరకు? డబ్బు సంపాదించాలా సంపాదించాలా, కష్టపడాలా సంపాదించాలంటే ఏంది సంపాదిస్తావు? వంద ఎకరాల పొలం ఉన్నోడు కూడా అడక తినే అడక తినాల్సింది వచ్చింది. నిజమే కదా? వంద ఎకరాల ఆసామి గుడిక ఒక దినం ఏమైపోతున్నాడు? అడక్క తింటున్నాడు. దాని కొరకు ఎంత పరిగెత్తుతావు? పరిగెత్తలేము. అందుకే పరిగెత్తేవాడు అన్ని విషయంలో ఏముండాలంట? మితం ఉండాలంట. సంపాదించే విషయంలో ఉడక మితంగా సంపాదించుకోవాల. దాని కొరకు మితముగా పరిగెత్తాలంట. అందుకే ధనము కొరకు పరిగెత్తున్నాడు, డబ్బు కొరకు పరిగెత్తా ఉంటున్నాడు, బంగారు కొరకు పరిగెత్తా ఉంటున్నాడా, మరి ఐశ్వర్యం కొరకు ఏం చేస్తున్నాడు? పరిగెత్తుతూ ఉంటున్నాడు. కానీ అది దొరకకుంది మానవునికి. దొరికిన వాడు ఏమైపోతున్నాడు? దాన్ని తినలేకపోతూ ఉంటున్నాడు. దొరికిన వాడు ఏమైపోతున్నాడు? దాన్ని తినలేక ఏ అన్నులు దాన్ని తినేవాళ్ళుగా ఉంటారు. అందుకే మరి ఐశ్వర్యము ఎప్పుడైతే ఎక్కువ ఉంటుందో వానికి ఘనత ఉన్న వానికి శ్రమ ఉంటుందంట. వానికి ఘనత ఉన్నా ఏముంటుందంట? వానికి షుగర్. ఇప్పుడు ఇప్పుడు దినాల్లో ఏమొస్తుంది మనకి? షుగర్ వస్తుంది, బీపీ వస్తుంది, క్యాన్సర్ వస్తుంది, మరి బెడ్ క్యాన్సర్ వస్తుంది, నానా రకాల రోగాలు వస్తున్నాయి, నానా రకాలుగా రోగాలు వస్తున్నాయి కదా, నానా రకాలుగా. నేను ఒకైనా చర్చిల్లో నిన్న చనిపోయినాడంట. ఆయన నేను దేవుని హెబ్రోనంతా అంతా తిరిగి వచ్చినాడు, ఓసారి మాట్లాడొచ్చిన. కానీ నిన్న దినము వయస్సుడు మంచి చనిపోయినాడు. మరి మనం దేని కొరకు, మన ప్రాణం ఉన్నప్పుడు దేని కొరకు మనము పరిగెత్తుతున్నాం? కొడుకు కొరక, కూతురు కొరకు సంపాదించాలనే, పిల్లల పిల్లలకు సంపాదించి పెట్టుకోవాలని పరిగెత్తున్నామా? దేని కొరకు పరిగెత్తున్నావు? పిల్లలు లేకున్నా సంపాదన పరిగెత్తుతూ ఉంటారు. ఎవరు దిక్కు దివాణం ఉండదు. ఎవరికి సంపాదించి పెట్టుకుపోతావు? దాని కొరకు ఎందుకు పరిగెత్తుతున్నావు నువ్వు? నువ్వు సచ్చే పరలోకానికి పోతా, నేను ఈరోజు సచ్చినా అనే దానికి కొరకు పరిగెత్తు, అంతే కదా. ఇక్కడ నీ కుటుంబం క్షేమం ఉంటుంది. ఆ నువ్వు ఎలాగ పరిగెత్తినావో, ఎలాగ నీతిగా నిజాయితీగా ప్రభు కొరకు జీవించగలుగుతూ వచ్చినావో, నీ నీతి నిజాయితీ నీ పిల్లలకు కూడా సంభవిస్తుంది. లేకపోతే మనము కాని దాని కొరకు పరిగెత్తా ఉంటే, అది నేను సంపాదించాలని పరిగెత్తే ఆ సంపాదన మనకి ఏమాత్రము లభించదు. కానీ మనం ఒక దినము దాన్ని విడిచిపెట్టాలా, లోకాన్ని, పిల్లల్ని విడిచిపెట్టాలా, భర్తని విడిచిపెట్టాలా, భార్యని విడిచిపెట్టాలా, అందరిని విడిచిపెట్టి ఎక్కడ వాళ్ళ మట్టికి మన్నైపోవాల్సిందే. నువ్వు మళ్ళీ దేవుని దగ్గరికి వెళ్తావా అంటే ఇంకెక్కడ వెళ్తావు? నీ ఈ వ్యర్థమైన పరిగెత్తినావు, ఈ వ్యర్థమైన పరిగెత్తి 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 ఇప్పుడు ఎక్కడ పోతున్నావు? కాలడానికి వెళ్తున్నావు. ఎక్కడ వెళ్తున్నావు? మళ్ళీ అక్కడ కాలాల శరీరం కాలితే అక్కడ ఏమి ఏమైపోతుంది? ఇంకా అగ్ని ఆరదంట, పురుగు సావదంట. దేని కొరకు పరిగెత్తున్నావు? నీతి కొరకు పరిగెత్తున్నావా? నిజాయితీ కొరకు పరిగెత్తున్నావా? ప్రభువులో జీవించాలని పరిగెత్తున్నావా? భయంతోను భక్తితోను ప్రభు కొరకు జీవించాలని పరిగెత్తున్నావా? దేనికి పరిగెత్తుతున్నాము? దేని నిమిత్తం పరిగెత్తున్నాము? అందుకే పౌలు చాలా స్పష్టంగా చెప్పినాడు ఈ మాటలు, చాలా స్పష్టంగా చెప్పినాడు. చూడండి, మనం చూసుకుంటే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, ఫిలిప్పీయులకు మరి మూడో అధ్యాయం పన్నెండో వచనం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పన్నెండో వచనం.
ఇదివరకే నేను గెలిచితిని నని నని అయినను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందితిని నని అయినను నేను అనుకొనుట లేదు గాని,
నన్ను అయినను నేను అనుకొనుట లేదు కానీ నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితినో దాన్ని పట్టుకొనవలనని పరిగెత్తుచున్నాను.
నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితినో దాన్ని పట్టుకొనవలెనని పరిగెత్తుచున్నాను. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను తలంచుకొనను అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి మరిచి
సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నానని ఆ వెనుకున్నవి మరచి ముందున్న వాటి ముందున్న వాటి కొరకై వేగుల పడుచు క్రీస్తు యేసునందు క్రీ ఆ దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందుట పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను.
ముందున్న వాటి కొరకై వేగిరపడుచు వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను.
పౌలు ఎంత చక్కగా చెప్తా ఉన్నాడు, ఎంత అర్థమైందా అమ్మా? నిద్రపోతున్నారు మీరు. ఇప్పుడు ఎంత చక్కగా చెప్తా ఉంటున్నాడు, అర్థమైందా మీకు? ఇదివరకే నేను గెలిచి తినైనను, ఇదివరకే సంపూర్ణ స్థితి పొందితినైనని నైనను నేను అనుకొనుట లేదు కానీ నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడి తినో దానిని పట్టుకొనవలనని పరిగెత్తుచున్నాను. దేని కొరకు పరిగెత్తున్నాడంట? దేవుని చేతిలో పట్టబడినాడంట. దేనికి పట్టబడినాడు? దేవుని వాక్యం చెప్పడానికి, సువార్త ప్రకటించడానికి, అనేకులను మరి చీకటిలోంటి పాపంలోంటి విడుదల పొంది దేవునిలోనికి నడిపించడానికి పట్టబడినాడంట. దాని కొరకు పరిగెత్తుతూ ఉంటున్నాడంట. ఎట్లా పరిగెత్తుతూ ఉన్నా అంట? గురి చూసినా అంట. గురి ఎట్లా కొడతా అంట? రాయితో కొట్టరా గురి చూసి అంటే ఎట్లా కొడతారు? తుపాకుతో కాల్చురా అంటే ఎట్లా కాలుస్తారు? గురి చూసే కాలుస్తారు కదా, గురి చూడకుండా. అదే నేను గురి చూడని వాని వల్లే పరిగెత్తలేను అంటున్నాడు. గురి చూడని వాని వల్లే పరిగెత్తలేను కానీ ఏమంటున్నాడు? నేను దేని నిమిత్తము క్రీస్తు చేత క్రీస్తు యేసు చేత పట్టబడితినో దానిని పట్టుకొనవలనని పరిగెత్తుచున్నాను. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగుల పడుచు యేసు క్రీస్తునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. ఏం పొందాలంటేనా? బహుమానం.
ఎక్కడ బహుమానము? పరలోక రాజ్యంలో బహుమానం. దాని కొరకు పరిగెత్తుతూ ఉంటున్నాడట. దాని దానిని గురి యొద్దకు మరి పరిగెత్తిపోతూ ఉంటున్నాడట. పరుగు పందెం కదా. పరుగు పందెము ఎలాంటి పరుగు పందెం అంటే క్రీస్తు యేసు చేతిలో పట్టబడిన పరుగు పందెం, బహుమానము పొందుకునే పరుగు పందెం, అనేకులకు మరి బహుమతి దేవునికి వాక్యం అందించే పరుగు పందెము. వాటి నిమిత్తమే పరుగెత్తుతూ ఉంటున్నాడట, పరిగెత్తుతూ ఉంటున్నాడట, పరిగెత్తుతూ ఉంటున్నాడు. మనము పిల్లల కొరకు పరిగెత్తుతాము, సంసారం కొరకు పరిగెత్తుతాము, ఇంకా ధాన్యం లేదు డబ్బు లేదని పరిగెత్తుతాము. ఎన్నో రకాలుగా పరిగెత్తుతున్నాం మనం ఈ లోకంలో, ఎన్నో రకాలుగా. అందుకే దేవుడు అంటున్నాడు, నీవు నా దగ్గరికి వస్తే నావన్నీ నీవియు నీవన్నీ నావి. దేవుడు అంట, దేవుడు ఏమంటున్నాడు? నువ్వు అడిగితే నావన్నీ నీవే. ఎట్లా పరిగెత్తాలా? ప్రభువు మనతో ఉన్నాడని పరిగెత్తాల. ప్రభువులో ప్రభువు యొక్క చేతిలో మనం బహుమానము మరి పొందుకుంటున్నామని పరిగెత్తాల. అలాగే మనం పరిగెత్తితేనే ప్రభువులో మనం జీవించగలుగుతాము, ప్రభువులో మనము గెలవగలుగుతాము, ఈ లోకాన్ని మరి జయించగలుగుతాం. ఈ లోకమనే మరి పరుగు నుండి మరి తప్పించబడి పరలోకమందు మరి గురి చూసిన వాని వల్లే పరిగెత్తే వారంగా ఉంటాం. కాబట్టి చివరిగా మనం చూసుకొని చూడండి. మరి అలాగే గలతీలకు రాసిన పత్రిక, మరి గలతీలకు రాసిన పత్రిక రెండు రెండు గలతీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనం.
దేవదర్శన ప్రకారమే
దేవదర్శన ప్రకారమే వెళ్ళి తిని
వెళ్ళి తిని, మరియు నా ప్రయాణము వ్యర్థపు ఏమి వ్యర్థపు ఏమి లేక వ్యర్థమైన పోయినదేమో
మరియు నా ప్రయాణము వ్యర్థ వ్యర్థము వ్యర్థమవునేమో లేక వ్యర్థమై పోయినదేమో అని నేను అన్ని జనులలో ప్రకటించుచున్న సువార్తను వా వారికిని ప్రత్యేకంగా ఎన్నికైన వారికిని విషాద పరిస్థితిని.
అవి నేను అన అన్యజనుల ప్రకటించు సువార్తను వాటిని వారికి ప్రత్యేకంగా ఎన్నికైన వారికి విశదపరచ.
చూడండి, ఆయన పరుగు వ్యర్థమైపోతుందేమో, ఏమైపోతుంది అనుకున్నా అంట, వ్యర్థమైపోతుందేమో అని తను ఎలాగా ప్రయాసపడుతూ ఉన్నా అంట. ఏంటికి ప్రయాసపడుతున్నాడు?
సువార్త.
సువార్త చెప్పడానికి ప్రయాసపడుతూ ఉన్నాడు. ఆ ప్రయాస ఎవరికైనా ఉందా? ఆహా, ఎవరికైనా ఉందా ఆ ప్రయాస? పొద్దున్న లేవాలా, కసు కొట్టాలా, అంట్లు దుమకాలా, తినాలా. మొగలైతే పొద్దున్న లేవాలా, మోగం కడగాల, ఇంకేం చేయాలా, పనికి వెళ్ళిపోవాలి. ఇదే ప్రయాసం మనకి, ఇదే ప్రయాసం. దేవుళ్ళో ప్రయాసం మనకు ఉందా? ప్రభువు కొరకు ప్రయాసపడుతూ ఉంటున్నామా?
ప్రభు కొరకు ప్రయాస లేదు. అందుకే పౌలు ఎంతగా ప్రయాసపడినాడంటే ఈ లోకంలో మరి అనేకులను రక్షించడానికి మరి ఆయన గురి చూసిన వాని వలె మరి పరిగెత్తుతూ పరిగెత్తుతూ అనేక సంఘాలు కడుతూ అనేకుల కొరకు మరి సువార్త ప్రకటిస్తూ మరి ఎంతగానో బహుమానం పొందుకున్నట్లు పరిగెత్తినాడు. ఏం పొందుకున్నాడు? ఇప్పుడు ఇప్పుడు ఒకసారి అంటాడు, ఇప్పుడు నా కొరకు నీతి కిరీటము వంచబడి ఉన్నది. ఏం కిరీటం అంట? ఇప్పుడు నీతి కిరీటము నా కొరకు వంచబడి ఉన్నది. కాబట్టి ఆయన నీతి కిరీటము పొందుకునే వాని వలె పరిగెత్తారు. కాబట్టి మన జీవితంలో మనం ప్రభు పిల్లలుగా ప్రభు సన్నిధి వచ్చే విషయంలోనూ, ప్రభు యొక్క మరి ప్రార్థన విషయంలోనూ, వాక్య పరిచర్య విషయంలోనూ, మరి మందిరానికి వచ్చే విషయంలోనూ ఎలా ఉండాలంటే పరిగెత్తి ప్రభు దగ్గరికి వచ్చేవారంగా ఉండాలి. ఆ పరుగు పందెము మనము ఎప్పుడు ఓడిపోకూడదు. ఎక్కడ మందిరానికి వచ్చే పరుగు పందెం ఎప్పుడుకి ఓడిపోకూడదు. అది ఓడిపోయినామంటే మన జీవితాలే ఏమైపోతాయి? బలహీనమైపోతాయి. మనము అన్ని విధాలుగా కృంగిపోతాము. అన్ని విధాలుగా సాతాను మనలో ప్రవేశిస్తుంది. అది ఎంతగానో మరి నాశనం చేసేదిగా ఉంటుంది. కాబట్టి చివరిగా మనం చూసుకుందాం మొదటి కొరింథీ రాసిన పత్రిక పదకొండు మరి పదకొండు అధ్యాయము మరి ఇరవై ఎనిమిదో వచనము చదువుకుందాం. పదకొండు ఇరవై ఎనిమిదో వచనము చదువుకుందాము. కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను.
తనను తాను పరీక్షించుకొను. అలాగే ఆ రొట్టె తిని ఆ పాత్ర
ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు.
శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తన త్రాగు.
ఇందువలనే మీలో అనేకులు బలహీనులు రోగులనై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు.
మీలో అనేక బలహీనులు రోగులు ఉన్నారు, చాలామంది నిద్రించు మనమే విమర్శించుకొని తీర్పు పొందక.
అయితే మనల్ని మనమే విమర్శించుకుని యెడల తీర్పు పొందక పోదు. మనల్ని మనమే మరి సరిచేసుకుని చక్కపరుచుకొని మరి ఎక్కడ జా జారిపోయామో, ఎక్కడ తప్పిపోయామో, ఎక్కడ బలహీనులమైపోతూ వచ్చామో మరి ప్రభు బల్లలో చేవేసేటప్పుడు మనల్ని మనమే ప్రభు రక్తంలో కడుక్కుందాం. దేవుడు మాటలు దీవించి ఆశీర్వదించును గాక.